ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి చక్కగా అన్నంకి ఆధారుగా చపాతీల్లోనూ జొన్న రొట్టెల్లోకి చాలా చాలా బాగుండేటువంటి పదార్థాన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో సింపుల్గా అయిపోతుందండి. అటువంటి పదార్థాన్ని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పదార్థంలోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దామండి. మరి నేను చేసేది పాలకూర మాగాయ పప్పు. పాలకూర మాగాయ పప్పు అయితే నేను ఒక కట్టని తరుకున్నా అండి. ఇగో ఇలా రెండు పాలకూర కట్టలు ఉంచేసాను. ఇది పచ్చడికని ఉంచేసుకున్నాను. ఇలాంటివి రెండే రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఎందుకంటే అండి కారం ఎక్కువ అవుతే మళ్ళీ తినలేము కదా, కమ్మగా ఉంటుంది నేను చేసే పప్పు, చప్పగా అనేది ఉండదు, వెర్రి కారం అనేది ఉండదు. కాబట్టి ఈ రెండు కాయలు ఇలా చీరికలు చేసేసి ఇందులో పెట్టుకున్నానండి. ఒక కట్ట పాలకూరనే తీసుకున్నాను నేను. మనకి ఇష్టం అయితే ఇంకో కట్ట కూడా వేసుకోవచ్చు. ఈ పాలకూరని శుభ్రంగా కడిగేసి తరిగేసి ఉంచుకున్నాను. ఇగో ఈ రెండు పది అయితే చూడండి, ఈ గ్లాసుడు కందిపప్పును తీసుకుంటున్నాను. పూరాగా ముగ్గురికి అలా వస్తుంది. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి గ్లాసులు తీసుకున్నాం. రాత్రి కొంచెం ఉంటే వాళ్ళ చపాతీలో నంచేసుకుని తినేస్తాం అనమాట అండి. కాబట్టి ఇక నూనె అనేది ఒక చెంచాడు అయితే ఎక్కువ దొక్కండి, ఎందుకంటే ఈ మాగాయలు అనేటువంటిది నూనె ఉంటుంది కాబట్టి. మరి మాగాయ ఎంత తీసుకున్నానంటే మీకు మాగాయ అనేది వీడియో పెట్టాను చూశారు కదండి. ఆ మాగాయని సరిగ్గా ఇలా నిండా రెండు చెంచాలు తీసుకున్నాను. కనపడుతుందండి. ఇది కమ్మగా ఉంటుంది, వెర్రి పులప అనేది రాదు, అలా అనేది చప్పగా ఉండదు. మీకు ఇప్పుడు నేను చెప్పిన పాలన్నీ అర్థమైంది కాబట్టి మీకు ఇంకా ఎక్కువ రెండు గ్లాసులు పప్పు కావాలనుకోండి, రెండు గ్లాసులతో పప్పు తయారు చేసి అనుకోండి, మీరు మూడు పాలకూర కట్టలు వేసుకుంటే సరిపడుతుంది. మాగాయని కూడా ఇలా ఇలా నాలుగు చెంచాలు తీసుకుంటే సరిపడుతుందండి. నూనె ఇందులో ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ అనేటువంటిది నూనె వేస్తున్నాను, ఇంకేమీ వేసుకోక్కర్లేదండి. ఇష్టమైతే కొంచెం జీలకర్ర ఈ నూనెలోనే పోపులో వేసేసుకోండి. ఆవాలు కానీ ఇంగు కానీ మెంతులు కానీ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఇందులో మాగాయలు ఇవన్నీ వేసి తడిపిన మాగాయ కాబట్టి ఇక అవసరం లేదండి. నేను ఒక చెంచాడు నూనె చుక్క వేసుకున్నాను, చూసారండి, సరిపడుతుంది. అయితే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటాను. అలాగే పసుపు కూడా మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఈ కందిపప్పులోకే ఒక పావు టీ ఇగో కొద్దిగా లైట్గా పసుపు అనేది కూడా వేసేసానండి. వేసేసిన తర్వాత ఇప్పుడు తయారు చేసేటువంటి విధానానికి వెళ్ళిపోదాండి. స్టవ్ వెలిగించానండి, కొంచెం హైలోనే పెట్టాను, ఎందుకంటే జీలకర్ర అందులోకి వేసేస్తాను. పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను.
పావు టీ స్పూను జీలకర్ర కాసు ఇగో చూడండి, ఇంత జీలకర్ర వేస్తున్నాను. పప్పులోకి జీలకర్ర మంచి రుచిని ఇస్తుంది. తర్వాత మనకి స్టమక్ పెయిన్లు అవి రానివ్వకుండా ఉంటుందన్నమాట. వేసేసాను. అది వేగుతూ ఉన్నాడప్పటికే కందిపప్పు అనేది కూడా వేసేస్తాను. కొంచెం ఇది కొద్దిగా వేగుతూ ఉండగా ఈ గరిటె పెట్టుకుంటున్నాను, ఇది పులుసు గరిటెను. మరి చక్కగా మనకి ఈ మాఘమాసంలో వచ్చేటువంటిది సంకష్టహర చతుర్థి, మళ్ళీ అలాగే మాఘ పున్నమి, తర్వాత శివరాత్రి, ఇవి వస్తాయి కదండి. మనము పున్నం తర్వాతే శివరాత్రి వచ్చేది. మాఘ పున్నమి అనేటువంటిది చేయటం వల్ల కాత్యాయని వ్రతం చేసుకోండి. కష్టాలున్న వాళ్ళకి చాలా సులభంగా తీరిపోతుంది కష్టాలన్నీ. లేకపోతే ఆ కాత్యాయని వ్రతం మేము చెయ్యలేమండి, మాకు ఏదైనా ఆటంకం వస్తుందేమో అనుకుంటే అమ్మవారి యొక్క నామం చక్కగా ఒక పదకొండు సార్లు ఇరవై ఒక్కసారో చేసుకోండి. లలితా సహస్రనామాలు అందరూ చదవలేరు. అటువంటి దానికి చదవలేని వాళ్ళు అమ్మ లలితాంబ కరుణా కటాక్షాలు చూపమ్మ తల్లి, నేను చదవలేని అసక్తురాల్ని అని మనసా వాచా కర్మణ గట్టిగా దండం పెట్టుకున్నా సరేనండి, ఆ తల్లి మనకు కరుణిస్తుంది. ఎందుకంటే స్తోత్రాలు గంటల తరపని చేయమనమని చెప్పలే. నీ పని చేసుకుంటూ నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ చక్కగా అమ్మా నువ్వే మాకు దిక్కు, నేను చేసే పనిలో నువ్వు ఉన్నావు, నేను తినే ఆహారంలో నువ్వు ఉన్నావు, ఈ ఆహార ప్రసాదం అంతా నీ దయ వల్లే వచ్చింది అనేటువంటి మనసా వాచా కర్మన మన తల్లిని ప్రార్థిస్తే ఆ తల్లి యొక్క ఆనందం ఇంత అంతా కాదు. ఇదిగోండి జీలకర్ర వేగింది, నేను ఈ కందిపప్పును కూడా వేసేసాను. లైట్గా ఒక రెండు నిమిషాలు అనేటువంటిది వేయిస్తాను, మరీ ఎక్కువగా వేయించుకోకుండా. అలా అనేది కందిపప్పు పచ్చి వాసన అనేది లేకుండా పప్పు గుమగుమలాడుతూ ఉండాలంటే కందిపప్పుని ఎప్పుడైనా సరే కనీసం మినిమంలో మినిమం ఒక రెండు సార్లైనా మంటను కూడా చూడండి, నేను సిమ్లోకి మార్చేసుకున్నాను చూసారా. ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవడం వల్ల ఇందులోని పచ్చితనం పోయి చక్కగా కమ్మటి వాసన ఉంటుంది. ఒక గంట ఎక్కువసేపు బయట ఉన్నా కూడా పాడయ్యేటువంటి ఛాన్స్ అనేది ఉండదండి. అర్థమైందా? ఎందుకు ఫ్రిడ్జ్లో అన్నీ తినద్దాం, పెట్టుకోవలసినవి తప్పనిసరిగా పెట్టుతూ ఉంటామండి. పెట్టక్కర్లేనివి కూడా పెట్టేసుకుని దాన్ని తినడం వల్ల మన శరీర ఆరోగ్యం అనేది పాడైపోతుందండి. తెలుసు కూడా ఎందుకు అలా చేసుకోవడం. కాబట్టి పెట్టుకో, ఇప్పుడు పాలనగా పెరుగు అనగా ఇడ్లీ పిండి అనగా దోశ పిండి కానీ తప్పదండి, పెట్టుకోవాలి. కొన్ని కూరలు పెట్టుకోవచ్చు, కొన్ని కూరలు కూడా పెట్టుకోవాల్సిన పని ఉండదండి. కాబట్టి అలా చేసుకుంటూ ఏదో మన చేతిలో ఉండేటువంటి చేతనైన దాన్ని చేసుకుని ఆచరిస్తూ ఉండటం వల్ల ఆరోగ్యంలో కూడా మార్పు అనేది ఉంటుందండి. మరి పప్పు కూడా పచ్చి వాసన పోయిందండి. నేను దీనికి కూడా కొలత కావాలంటే మూడు గ్లాసులు పోసి చూపిస్తాను ముందర, అప్పుడు ఎంత వచ్చిందో చూసుకుందామండి. ఒకటి, ఒక నీళ్ళ చొక్క ఎక్కువ అవడం వల్ల నష్టం లేదు. రెండు, మూడు, నాలుగు నాలుగు గ్లాసులు నిండా పోసేసాను కదండి. నేను పప్పుని ఇంకా బయటికి తీసాక ఉప్పు వేసేసుకునేటట్లానే ఉంటుందండి. కాబట్టి ఇలా వచ్చింది కదా, ఐదు గ్లాసులు పోసాను. నేను ఏ కందిపప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఐదు గ్లాసులు తీసుకున్నాను. ఈ పాలకూర అది శుభ్రం చేసేసాను కదండి, చేసేసి కడిగేసుకునేది కాబట్టి ఇందులోకి వేసేసాను. వేసేసి లైట్గా ఒక చిన్న ఉప్పు వేస్తాను, ఎక్కువ ఉప్పు అక్కలే, ఎందుకంటే మాగాయలో ఉప్పు అనేది ఉంటుంది కదండి. వచ్చేసాక నేను మీడియంలోకి పెట్టుకుని నాలుగు విజిల్స్ దాకా రాణిస్తాను పప్పు. అప్పుడు నాలుగు విజిల్స్ వచ్చాక సిమ్లోకి మార్చేసి రెండు నిమిషాలు ఉంచి అప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. విజిలు బాగా ఆరిపోయి విజిల్ వచ్చాకనే పప్పు అదే కుక్కర్ మూత అనేది తీయటం జరుగుతుంది. అయితే ఉప్పు కూడా వేస్తున్నాను. చాలామంది ఉడకదనుకుంటున్నారు, పులుపు వేస్తే ఉప్పు వేయకూడదండి. ఉలుపు ఉప్పు ఉంటే పులుపు పడకూడదు, అలాంటప్పుడే ఉడకదు. ఉప్పు పులుపు రెండూ కలిసిపోతే ఉడకదనమాట. నేను ఎంతో వెయ్యట్లేదండి, ఇగో పావు టీ స్పూన్ ఆ పప్పుకు సరిపడా ఉప్పు వేస్తున్నా, పావు టీ స్పూను. ఇది కూడా రాక్ సాల్ట్ చూసారు కదండి. ఇప్పుడు ఒకసారి అడుగు మీద కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియంలోకి మార్చుకుని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ దాకా రాణిస్తానండి. అదనమాట కుక్కర్ మూత అనేది పెట్టేస్తున్నాను. కాబట్టి మాఘపున్నం యొక్క విశిష్టత అనేటువంటిది మీకు చెప్తున్నాను కదండి. సాయంకాలం ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉండండి, ఉపవాసం ఉండాలని ఏమీ లేదు. మా ఉపవాసం ఉండలేని వాళ్ళు మామూలుగా మధ్యాహ్నం శుభ్రంగా అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అలాంటివి లేకుండా స్నానం చేసేసి మడిగా వండుకొని నామస్మరణ చేస్తూ ఆ ఆహారాన్ని భుజిస్తే కనుకను ఆహారము అనేది ప్రకృతి, ఓగిరము అనేది వికృతి అనమాట అండి. అంతే, భోజనము అనేది ప్రకృతి, బోనము అనేటువంటిది వికృతి అనమాట అండి. కాబట్టి ఈ బువ్వ అనేది అచ్చ తెలుగు పదం అండి. మన వాళ్ళు భోజనం అంటున్నారు కదండి, భోజనం అనేది సంస్కృత పదం, బువ్వ అనేది మన అచ్చ తెలుగు పదం అన్నమాట. అర్థమైంది కదండి. అలా చేసి సాయంకాలం చక్కగా ఇంత టిఫిన్ కూడా తినచ్చండి. లేకపోతే ఇంత పాయసం వండి, చంద్రుడు వస్తాడు కదా, మనకు తోచిన స్తోత్రం చేసి దీపారాధన చేసుకుని ఆ అమ్మవారికి ఆ పాయసం నైవేద్యం పెట్టుకొని, సగ్గు బియ్యం పెట్టచ్చు కానండి, సేమియా పెట్టకూడదు. బియ్యం పరవానం వండుకోండి, సగ్గు బియ్యం పరవానం వండుకోండి, బెల్లం వేసుకుని మీ చేతుల్లో ఏది అవకాశం ఉంటే అది చేసుకోండి. ఏమ్మా అర్థమైంది కదా. మరి అది ఇక నాలుగు విజిల్స్ అయ్యాక కట్టేస్తాను, నాలుగు విజిల్స్ రాణిస్తాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఎందుకంటే నాలుగు విజిల్స్ అవ్వగానే కట్టేశాను. ఈ విజిల్ కూడా ఇలా వచ్చేసింది. ఇప్పుడు మూత తీస్తున్నాను, చూడండి అదిగో పప్పు అలా ఉడికింది. మూత పక్కన పెట్టాను. ఇగో పప్పు చూసారండి, ఎక్కడైనా అసలు బద్దు ఉందా అండి, చక్కగా ఉడికిపోయింది. మీకు చెప్తున్నాం కదా, మనం ఉప్పు వేసుకుంటే పులుపు వేయకూడదు, పులుపు వేస్తే ఉప్పు వేయకుండా అంటే నాలుగు విజిల్స్ మనకి డౌట్ వస్తే సిమ్లో ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుంటే ఇగో ఇనపక్కర లేకుండా ఉడికిపోయింది. అయితే ఇప్పుడు ఇందులోకి ఏం చేయాలి అని డౌట్ వస్తుంది. నేను ఈ మాగాయని ఇలా వేసేస్తున్నానండి.
చక్కగా సరిపడుతుంది. ఇదిగో ఈ మాగాయని ఇలా వేసేసి శుభ్రంగా ఇలా కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుని మనం కావాలనుకుంటే ఒక పొంగు రానిచ్చుకోవచ్చండి, లేకపోతే అక్కర్లేదు. ఈ వేడికే ఈ మాగాయ చక్కగా ఉమ్మగిలిపోతుంది. ఇందులోకి నేను ఇప్పుడు మరి ఈ మాగాయ పప్పులోకి ఏం చేస్తున్నానంటే అండి, రెండు వడియాలు వేయించుకుని ఇంక ఈ పప్పు వడియం పెరుగు వేసుకుని తినేస్తాం. చూసారా, పప్పు ఇలా ఎర్రగా ఉంది. ఇంతే. ఈ పులప కరెక్ట్గా సరిపడుతుంది. పప్పు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో నెయ్యి ఇష్టమైన వాళ్ళు చెంచాడు నెయ్యి వేసుకుని కలుపుకొని తినండి. నూనె ఇష్టమైన వాళ్ళు ఇలా గానుగు నూనె అనేది ఉంటుందండి. చక్కగా గానుగు నూనె రుచి మంచిది ఒంటికి. ఇలాగ ఒక చెంచాడు గానుగు నూనె వేసుకుని అన్నంలో పప్పు వేసుకుని కలుపుకోవచ్చు. అంటే నెయ్యి ఇష్టం లేనటువంటి వాళ్ళు, నెయ్యి ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఒక చెంచాడు నెయ్యి వేసి కలుపుకుని తింటే, వడియం నంచుకు తింటే అప్పడం కానీ చాలా బాగుంటుంది. ఇవాళ మా ఇంట్లో అప్పడాలు కాదు కానివ్వండి, వడియాలు ఈ పప్పు పెరిగేసుకుని తినేస్తాం, అయిపోతుంది. చూసారా, ఈ పప్పు కొంచెం మిగిలిందనుకోండి, చిన్న గిన్నెలోకి పెట్టేసుకుని రాత్రి చపాతీలోకి నంచేసుకుని తినేయచ్చు, జొన్న రొట్టి కానీ. కావాలనుకుంటే ఒక పొంగు రానిచ్చుకొని. ఇగో ఎరుపు ఉంది కానండి, కారం ఉండదు. నేను ఎందుకంటే ఆవకాయ కారం కమ్మటి కారంతో మాగాయని పొగిచాను. మీకు మాగాయి అనేటువంటి వీడియోని తీశాను కదండి, ఆ వీడియో మాగాయ ఇది. అర్థమైందండి? ఇంకా అయిపోయిందండి. మళ్ళీ ఇంకో నాలుగు రోజులు పోయాక సావకాశంగా మళ్ళీ ఒక చిన్న జాడీడు కలుపుకుని ఉంచుకుంటానన్నమాట అండి. ఎమర్జెన్సీకి బాగా పనికొస్తుంది. అర్థమైందా అండి? మరి చూసారా మాగాయ పప్పును తయారు చేసుకొని. ఇగో పాలకూర. ఇప్పుడు మీకు ఇంకొంచెం ఆకు కావాలనుకోండి, రెండు కట్టలు వేసుకోండి. ఒక కట్టున్నా సరిపడుతుంది, రెండు కట్టలు వేసుకున్నా బాగుంటుంది, చాలు, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. మరి పాలకూర మాగాయ పప్పు రెడీ చేసేసాను, చూశారు కదా. ఇంకా టేస్ట్ అంటే నేను చెయ్యనండి. ఇగో అన్నం కూడా చూడండి, చక్కగా రైస్ కుక్కర్లో అన్నం, ఇంకా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఓ రెండే వడియాలు వేయించేసుకుని తినేస్తాం అన్నమాట, టేబుల్ మీద పెట్టుకుని. అర్థమైందండి? ఒకసారి చేయి కడుక్కుంటాను. ఇప్పుడు మీకు చెప్తున్నానండి, మరి మీరు కూడా ఈ మాగాయ పప్పును తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేయడమే కదండి, నన్ను మరింత ఆనందపరిచిన వాళ్ళు కూడా అవుతారు. అర్థమైందా అండి? మరి ఇంకేం చెప్పాలండి, వచ్చే పండుగలను ఆనందోత్సవాలతోటి అందరూ కూడా జరుపుకోవాలి. ఆ అమ్మ దయ, అమ్మ కృప అందరికీ రావాలండి. అర్థమైంది కదా? మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.